Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ lucky తల్లిని బ్లెస్ చేసిన మీ అందరికీ పేరు పేరున thank you so much. Me love support and ఎప్పుడు కేరింగ్ ఇలాగే ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా పోతే ఇవాళ వీడియో వచ్చేసి సో ఇంకా సో నిన్ననే రిలీజ్ అయింది. మేమైతే ఫ్రైడే అంటే ఫ్రైడే రోజు చేసిన ఈవినింగ్ చేస్తున్న వీడియో అన్నమాట ఇది. అండ్ ఇంకా kalki movieకి వెళ్దామని చెప్పేసి ప్లానింగ్లో ఉంది. బట్ బయట వర్షం పడుతుంది, ఎంతవరకు అవుతుందో తెలియదు. కానీ ఇంకా Dheeraj నేను ఇద్దరమే వెళ్తున్నాము. సో మా వారు lucky ఇంట్లోనే ఉంటారు. ఇంకా పాపం lucky ఆ సౌండ్లో తనకి ఏం అర్థమైతే ఏం చూస్తా చెప్పండి. అందుకనే ఇగో Dheeraj నేనైతే వెళ్దామని అనుకుంటున్నాము. కానీ వెళ్ళాక ముచ్చట అన్నమాట, అక్కడ దాకా వెళ్ళాక ముచ్చట. బట్ ఏమైతుందో చూడాలి. టికెట్లు కూడా కొంచెం కష్టమే ఉన్నాయి. సో ఏదో మూలకు వచ్చినాయి మూలకు ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. బట్ చెప్తున్నాను కదా వెళ్ళాక. చాలా మంది అంటారు మళ్ళీ lucky ని కూడా తీసుకెళ్ళచ్చు కదా అక్క మూవీకి అని చెప్పేసి. ఆ సౌండ్లో lucky ని ఇరిటేషన్ అవుతుంది, అవన్నీ అవసరమా చెప్పండి. ఇంకా అవంతా పాపం మళ్ళీ లేనిపోని సమస్య కొని తెచ్చుకున్నాడు ఎందుకని చెప్పేసి ఇంకా నేను Dheeraj వెళ్తాం. మా వారికి కూడా పెద్దగా మూవీ అయితే ఏమి ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇది మొత్తానికైతే ఇగో వంట అయితే ఇగో పప్పు చేసిన, రైస్ చపాతీ చేద్దామని చెప్పేసి ఇగో పిండి తడిపి పెట్టేసిన. ఇది సెకండ్ షో అన్నమాట, నైట్లో సెకండ్ షోకి వెళ్దాం అనుకున్నాము. పప్పు ఉంది అండ్ గోంగూర పచ్చడి, టమాటా చట్నీ ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇక చపాతీ చేసుకుంటే వేడివేడిగా చపాతీ తినేసి నెక్స్ట్కి అయితే మూవీకి వెళ్దామని అనుకుంటున్నాను. సో ఇది Dheeraj అయితే ఇక హోంవర్క్ చేసుకుంటూ ఉండు, lucky అయితే టీవీ చూస్తూ ఉంది. ఆలోపు ఇవి తినేసి ఇంకా చేసేసి lucky కి పెట్టేసి నేను తిని Dheeraj అందరం తినేసి మూవీకి వెళ్దామని అయితే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. అండ్ ఫ్రెండ్స్ ఇదిగో చపాతీలు అయితే చేసేస్తున్నాను. సో ఏం లేదు, ఫాస్ట్ ఫాస్ట్ అన్నీ. ఇంకా చపాతీలు చేయడంలో మనకు మించింది ఎవరు లేరన్నమాట. నాకు నేనే. సో ఇది చపాతీలు అయితే చేస్తున్నాను, కనిపిస్తుందా మీకు? సో ఇలాగా Dheerajకి ఇష్టం, చాలా ఇష్టం చపాతీ ఇష్టం. రొట్టెలు ఎక్కువ తినడు కానీ చపాతీ అయితే బాగా ఇష్టంగా తింటాడు Dheeraj. అందుకనే ఇది పప్పు కాంబినేషన్గా చపాతీ అయితే బాగుంటుంది. చెయ్యి కాలుతుంది. అండ్ ఫ్రెండ్స్ చపాతీ అయితే ఇగో చేసేసిన, పప్పు ఉంది, టమాటా పప్పు చపాతీ. ఇగో lucky కి అయితే పెడుతున్నా ఫస్ట్ అయితే. lucky కి తినిపించిన తర్వాత ఇంకా మేము తినేసి Dheeraj నేను మూవీకి వెళ్తున్నాం అని చెప్పాను కదా.
lucky ని తీసుకెళ్తే పాపం అది ప్రశాంతంగా చూడలేదు, మనల్ని చూ చూడనివ్వదు అనమాట. ఎందుకులే పాపం మళ్ళీ హెడ్ ఎక్ అవుతుంది, ఆ సౌండ్కి మళ్ళీ ఇరిటేషన్ అవుతుంది. సో అందుకనే బాగా సౌండ్ రీసౌండ్ వస్తాయి కదా థియేటర్లో, అందుకనే ఇంకా నేను Dheeraj అయితే వెళ్తున్నాం. మా వారు పెద్దగా మూవీస్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండదు, అందుకనే ఇక నన్ను Dheeraj అయితే పంపిస్తారు. అలా ఫ్యామిలీ సపోర్ట్ అన్నమాట. మొత్తానికి lucky వేడి వేడి చపాతి పెట్టేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని వంట చేసి తిని అన్ని ఎక్కడికక్కడ సర్దేసుకొని వెళ్ళాలి. ఏం చేస్తాం, తప్పదు కదా లేడీస్కి ఇవన్నీ, అలాగన్నమాట. lucky తల్లి చపాతి తింటుంది. ఇంకా Dheeraj అది హోంవర్క్ చేసుకుంటుంది. అంటే ఏమో చేయలేడు, ఇంకా ఇప్పుడు హోంవర్క్ చేస్తుంది Dheeraj. రెండు హోంవర్క్స్ వచ్చినాయి ఇవాళ, హిందీ ఒకటి, సైన్స్ ఒకటి, రెండు హోంవర్క్స్ వచ్చినాయి. ఇంకా ట్యూషన్ జాయిన్ చేయాలి Dheeraj, ఇంకా ట్యూషన్ జాయిన్ చేయలేదు. ట్యూషన్ వెళ్తే ఇంకా టైం టు టైం ఉంటుంది, ఇంకా ఇంట్లో ఉంటుంది కదా కొంచెం పిల్లలు సెట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇంకా అందుకని హోంవర్క్ అప్పటి నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి మొత్తుకుంటే మూవీకి వెళ్తాను, హోంవర్క్ చేస్తేనే వెళ్తామంటే ఇంకా ఎప్పుడు హడావిడిగా చేస్తుంది హోంవర్క్. మూవీకి వెళ్ళడానికి రెడీ అయిపోయినా. lucky ఇదిగో కూర్చుంది, ఇక్కడ తినిపించేసిన, రెస్ట్ తీసుకో lucky. lucky దగ్గర ఇదిగో మా వారు ఉంటుంది. ఇక పర Dheeraj, టైం అయింది పద. Dheeraj రావా? ఓకేనా, పడుకోరు తినేసి, మేము మూవీ చూసేసి వస్తాం ఇంకా. ఓకేనా? అట్లనే అంటది ఉల్టా పుల్టా. ఎక్కడ పెట్టినావు కెమెరా? మూవీకి పోతున్నాం ఇంకా నేను Dheeraj. ఇదిగో ప్రియ టాకీస్. మంచిగా ఇద్దరం తిన్నాం చపాతి అన్నం తినేసి మంచిగా సినిమాకి పోయి నిద్రపోవాలి సినిమాలో. సరేనా Dheeraj?
అవును.
మూవీలో పోయి నిద్రపోవాలన్నమాట. షార్ట్ కట్లో పోతున్నాం లోపలికి, షార్ట్ కట్. ఉల్టా కనిపిస్తుంది kalki. నువ్వు దా లోపలికి వెళ్దాం. అండ్ ఫ్రెండ్స్ మొత్తానికైతే థియేటర్ లోపలికైతే రీచ్ అయిపోయినామన్నమాట. సో మాకు వచ్చేసి ఇంకా కిందికి కొంచెం మిడిల్లోకి వచ్చింది, పీ నెంబర్ వచ్చింది, లెటర్ నెంబర్ పీ వచ్చింది. ఇంకా దానికి కూడా మళ్ళీ రికమెండేషన్ పబ్లిక్ అంతే నాకైతే ఏమనిపించలేదు, కానీ ఇంకా హౌస్ఫుల్ అయితే ఉందనుకోండి. బట్ మొత్తానికైతే మూవీ ఎలా ఉంది అని చెప్పేసి మీరు అందరు అడుగుతారు నాకు తెలుసు. సో పర్వాలేదు, ఒక్కసారి చూడొద్దు, అంత పెద్ద ఇంట్రెస్టింగ్గా నాకైతే అనిపించలేదు. ఇంకా Dheerajకి అయితే నచ్చిందంట. అంత ఎక్కువగా అంత సస్పెన్స్గా అయితే ఏం అనిపించలేదు, చాలా సింపుల్గా నార్మల్గా ఉంది. బట్ ఎనీవేస్ ఒక్కసారి చూడొచ్చు. ఎవరికైనా ప్రభాస్ మూవీ అంటే కొంచెం ఎలా ఉంది అని చెప్పేసి కొంచెం హై ఎక్స్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి కదా. బట్ అంతగా అయితే ఏం లేదని నాకు అనిపించింది, నా ఒపీనియన్ అది. ఒక్కసారి చూడొచ్చు, వెళ్ళిన వాళ్ళు ఎన్నన్నా చెప్తారండి, సో చూడాలి కదా మేము కూడా అని చెప్పేసి అంటారా, అయితే ఒక్కసారి వెళ్ళి చూసి రండి. సో మొత్తానికైతే ఇంకా ఫస్ట్లో వెళ్తేనే కొంచెం మూవీ అర్థమవుతుంది, ఇంకా మిడిల్లో కొంచెం ఇంకా అలా మూవీ స్టార్ట్ అయినాక వెళ్తే అసలు స్టోరీ ఏ మాత్రం అర్థం కాదు. అందుకే స్టార్టింగ్ నుంచే చూస్తే కొంచెం అర్థమవుతుంది. అంత కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంది ఏంటో అదంతా కొంచెం నాకైతే అంతగా ఏం నచ్చలేదని చెప్తున్నాను కదా, నాకంత అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం లేదు, పర్వాలేదు నార్మల్గా అయితే ఉంది. సో అది మొత్తానికైతే ఒక్కసారి చూడొచ్చు అంతే, అంతకుమించి రెండోసారి చూస్తే బోరింగ్ అన్నమాట. బట్ మొత్తానికి అంత ఎక్కువగా నాకైతే మొత్తం అంతా గ్రాఫిక్స్ ఉన్నట్టే అనిపించింది, అంత రియాలిటీ కంటే అంత గ్రాఫిక్స్. చిన్నపిల్లలు ఇంగ్లీష్ మూవీలు అలా ఉంటాయి చూసారా, అలా అనిపించింది నాకైతే మొత్తానికి. ఇదిగోండి ప్రభాస్ ఎంట్రన్స్, ఇదైతే ఎంట్రీ అయితే నిజంగా కొంచెం బాగుంది, కొంచెం కామెడీగా ఉంది, అక్కడక్కడ కామెడీగా అలాగా కొంచెం పర్వాలేదు అనిపించింది. మొత్తానికైతే ఇగో ఇంటర్వెల్ టైంలో Dheerajకి వచ్చేదే Dheeraj మూవీకి వీటి కోసం. ఇంకా కూల్ డ్రింక్ తాగుతున్నాను, తాగు కావాలని చెప్పేసి అన్నాడు. కూల్ డ్రింక్ వద్దురా బాబు, ఆల్రెడీ లోపలంతా కూల్గా ఉండింది ఏసీ అంతా, ఇప్పటికి ఇంకా lucky ని తీసుకొస్తే ఇంకెంత కూల్ ఉంటుండే, పాపం దానికి ఇబ్బంది అయిపోతుండే అనిపించింది. బట్ చాలా చాలా నాకు ఫుల్గా చలిపెట్టింది, కానీ చెప్పలేం కదా ఏం చేస్తాం, అది అంతే కామను. సో మొత్తానికైతే మూవీ చూసైతే ఇంకా ఇంటికి వచ్చేసినాం. పర్వాలేదు, వీలైతే ఒక్కసారి వెళ్ళి చూసిరండి. అండ్ ఇక్కడ Dheeraj బాబు అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఇవాళ సాటర్డే మార్నింగ్ చూ చూపిస్తున్న వీడియో. Dheeraj ఈ మధ్య కొంచెం డల్ అయిపోయింది. ఆ రోజు బాసర టూర్ పోయి వచ్చిన తర్వాత కొంచెం డల్ అయితే అయిపోయింది Dheeraj, అంత యాక్టివ్గా లేడు. ఇంకా అంతలోపే ఇదిగో పార్సల్ ఒకటి వచ్చింది. ఈ పార్సల్ ఒకటి అయితే అన్బాక్సింగ్ చేద్దాం దాబెట అంటే కూడా అంతగా యాక్టివ్గా లేడు. ఏదో చూస్తున్నారు కదా ఫేసు, స్కూల్కి పోనన్నట్టే ఉన్నాడు మొత్తానికి. బట్ ఈ ఒక్కరోజు పోబెట్టా, రేపు మళ్ళీ సాటర్డే, ఇవాళ ఒక్క సాటర్డేనే ఒక్కరోజు స్కూల్ కదా, రేపు మళ్ళీ సండేనే హాలిడేనే కదా అని చెప్పేసి అంటే ఇంకా నైన్కే స్కూల్ కానీ నైన్ థర్టీ క్వార్టర్ టు టెన్కి వెళ్ళిండు అన్నమాట. కొంచెం లేట్ అయినా పర్వాలేదు బేటా ఏం కాదని చెప్తే ఇంకా సర్లే అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళిండు. ఇంకా అందులోనూ కొంచెం మూవీకి వెళ్ళాం కాబట్టి కొంచెం లేట్గా లేచిండు. ఇంటికి వచ్చేసరికి twelve thirty quarter to one ఇలా అయిపోయింది అన్నమాట. కొంచెం నిద్ర సరిపోలేదు మేబీ అనుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఆన్లైన్లో చెప్పుల స్టాండ్ ఒకటి ఆర్డర్ ఇచ్చుకున్నాను. సో బయట అయితే స్టాండ్ ఉంది కానీ కబోర్డ్ ఉంది కానీ ఇంకా ఇంట్లో ఇంకా అందరూ సరిపోవట్లేదు. ఒక్కొక్కరికి నాలుగైదు జతలు ఉన్నప్పుడు ఏడ సరిపోతుంది చెప్పండి. ఇంకా అలాగా మొత్తానికైతే ఇంట్లో కొంచెం డస్ట్ పడకుండా ఉంటుంది ఇంట్లో పెట్టుకోవడం అని చెప్పేసి చెప్పుల స్టాండ్ అయితే బుక్ చేశాను. ఫైనల్గా అయితే మా వారు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టు అసలు ఉండలేకపోయారు అనమాట. అంత క్వాలిటీ లేదు. అది కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది కానీ అంత క్వాలిటీగా లేదన్నమాట. సో నార్మల్ అది ప్లాస్టిక్ అండ్ ఐరన్ అనుకుంటా. సో అలాగా మిక్స్ ఉంది. బట్ చెప్తున్నారు మా వారు అస్సలు క్వాలిటీ బాగాలేదు రిటర్న్ చేయని చెప్పేసి అన్నారు. తర్వాత ఏమో పర్వాలేదు ఐదు వందలకి ఏమొస్తుంది ఇంకా రిటర్న్ ఏం చేస్తావులే అని చెప్పేసి మళ్ళీ ఆ మాట కూడా తనే అన్నారు. సో మొత్తానికైతే ఇది చూపిస్తాను ఒకసారి. ఆ మొత్తం ఫిట్టింగ్కి మేము కష్టం ఎంత కష్టపడ్డామో.
కూడా సెట్ చేస్తలేదు. ముగ్గురం పొద్దున్న లేవగానే ఫైటింగ్. లాస్ట్కి అయితే ఇదో యాక్చువల్గా అయితే ఇదిగో ఇది ఇట్లుంటుంది దాన్ని ఫైనల్గా ఇట్లా చేయాలి స్టాండ్. మొబైల్లో చూసిన తర్వాత ఫైనల్గా ఇదిగో ఎట్లా చేయాలో ఇప్పుడు అర్థమైంది.
ఇరుగుతుందా?
ముగ్గురం పొద్దున్న లేవగానే కుస్తీ ఎత్తున్నాం చెప్పుల స్టాండ్తో. బయట పెట్టుకోవడానికి ఉంది కానీ ఇంట్లో పెట్టుకోవడానికి లేదని బుక్ చేస్తే అది కూడా యావరేజ్ ఉంది. అమెజాన్లో బుక్ చేసిన అంత పర్ఫెక్ట్ ఏం లేదు, ఫైవ్ హండ్రెడ్ బట్ అంతా ఏం లేదు, మామూలుగా ఉంది.
వేస్ట్.
ఏదో ఇంట్లో ఉంటుంది కదా అని మామూలుగా తీసుకుంటే అంత వర్తబుల్ రీ అని అయితే అనిపించలేదు. ఫైవ్ హండ్రెడ్ వర్తబుల్ అయితే లేదు రే కాస్ట్కి. సో ఇది ఫైనల్గా ఫిట్టింగ్ అయితే ఇప్పుడు ప్లానింగ్ వచ్చింది కొంచెం చూసిన తర్వాత. ఇక్కడ ఇక్కడ బాగా
మంచిగా
ఇదేం ప్లాస్టిక్ కాదు కదా, ఇది ఐరన్ కదా, ఐరన్ అన్నట్టు.
కట్టు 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 కట్టు.
ఫైనల్గా ఎట్లా అట్లా అవుతుంది. ఇదిగో మొత్తం ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ అయితే కట్టేసినాం. మా ఆయన అంటుండే కదా ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ వేసి స్లాబ్ వేసినాం అని చెప్పి ఐదు ఫ్లోర్ల చెప్పుల స్టాండ్ తెప్పించినాం.
అంతే కదా మరి.
అసలు డాడీ అట్లా వస్తా ఆడ విరిగింది.
అంత గట్టి కొట్టకు కదా నువ్వు మరి,
అత ఇరిగి
నేను కొట్టక డాడీ విరిగిపోతున్నాయి కదా అన్ని అన్నీ
ఆగు నువ్వు
మరి ఇరిగింది ఎందుకురా ఇది తెప్పించుడు అలా ఇలా
విరిగిపోయినాయి.
నువ్వు ఇరగొట్టినావు, అది ఇరగలే, అది మంచిగా నచ్చింది. నువ్వు గుద్ది గుద్ది నువ్వు ఇర అయ్యా ఇది ఫైనల్గా
అదే ఎన్ని కొడుతాడే అన్ని కొట్టినావు ఏమన్నా మరి.
వేస్ట్ ఇది,
ఫైనల్గా ఇది ఫైవ్ హండ్రెడ్ పడింది కానీ అంత ఏం క్వాలిటీ లేదు.
అమెజాన్ వేస్ట్.
అబ్బా వాళ్ళ.
బట్ మనం అటు ఇటు ఏమో ఎక్కువ యూజ్ చేయం కాబట్టి ఒకే దగ్గర పెట్టి చెప్పులు పెట్టుకుంటాం కాబట్టి ఏదో పెట్టుకోవచ్చు అంతే. మా ఆయన చేత్తో కొట్టి కొట్టి సగం ఇరగొట్టిండు ఆ ప్లాస్టిక్ దేనా అసలు.
ఎందుకు ఒకటి పెట్టాలని
ఇంకా
ఇరగొట్టుడు వాటిని పడతలేవు కదా.
నువ్వు నువ్వు చేతితో కొట్టి ఇంకా టపా టపా అది ఎక్కువ వెయిట్ పడి సగం మీద కొట్టినావు.
అరే అంతా ఇరిగిందండి, అంతా ఇరిగింది.
అన్నీ
ఇట్లనే ప్యాక్ చేసి పంపి రిటర్న్.
ఇంత పెద్దదా?
నెక్స్ట్ టైం.
ఫ్రెండ్స్ నేనైతే ఇగో లంచ్లో కంటే Dheerajకి లంచ్లోకి అయితే ఇగో టమాటా మిల్ మేకర్ కర్రీ, ఇంకా టీ తాగేసినాం అండ్ ఇంకా రైస్ చేశాను. ఇంతే సింపుల్గా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు నేనైతే. ఇంకా Dheeraj కొంచెం లేట్గా లేచి నైట్ మూవీకి వెళ్ళేసి వచ్చినామని చెప్పేసి. ఇంకా lucky కూడా ఇప్పుడే కూర్చుంది, ఇగో టీ తాగేసింది, ఇప్పుడే లేచి కూర్చుంది lucky కూడా. Dheeraj అయితే స్కూల్కి ఇగో బాస్కెట్ రెడీ చేసేసిన ఇంకా. అండ్ ఫ్రెండ్స్ ఓవరాల్గా అయితే స్టాండ్ ఫిట్ చేసిన తర్వాత అయితే ఇదన్నమాట లుక్. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.